హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Kalpana's kitchen. ఈరోజు మనం ఒక మంచి స్వీట్ రెసిపీ చూద్దాము. మనం ఎక్కువగా ఏ స్వీట్స్ చేయాలన్నా కానీ దాంట్లో మ్యాక్సిమమ్ ప్రోటీన్స్ కానీ ఆ ఫ్యాట్స్ కానీ ఎక్కువగా ఉండేలాగా చేస్తూ ఉంటాము. అంటే శనగపిండితో కానీ, పల్లీలతో కానీ, నువ్వులతో కానీ, ఎక్కువ శాతం శనగపిండితో కానీ మైదా పిండితో కానీ అయిపోతూ ఉంటాయి స్వీట్స్. కానీ మనం ఈసారి ఒక వెజిటేబుల్ యాడ్ చేసుకొని లడ్డు రెసిపీ చేద్దాము. అయితే దానికోసం ఒక అరకప్పు వరకు కొబ్బరి తీసుకోవాలి. ఎండు కొబ్బరి అయినా పర్వాలేదు, పచ్చి కొబ్బరి అయినా పర్వాలేదు. నాకు ఇక్కడ ఎండు కొబ్బరి అవైలబుల్గా ఉందని అదే తీసుకున్నాను. అలాగే ఒక కప్పు బీట్రూట్ తీసుకున్నాను అనమాట. అవి రెండు కూడా మెత్తగా మిక్సీ పట్టేసుకొని రెడీగా పెట్టుకోవాలి. అలాగే ఒక ప్యాన్లోకి రెండు మూడు టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకొని ఒక కప్పు జీడిపప్పు, అలాగే ఒక మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్స్ వరకు కిస్మిస్లు యాడ్ చేసుకొని దోరగా వేయించుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలన్నమాట. అలా వేగిన తర్వాత తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అదే నెయ్యిలోకి మనం ఇందాక మిక్సీ చేసి పెట్టుకున్న బీట్రూట్ అలాగే కొబ్బరి మిక్స్చర్ని ఆ నేతిలో బాగా వేయించుకోవాలి. అంటే బీట్రూట్లో ఉండే ఆ పచ్చిదనం కానీ ఆ స్మెల్ కానీ పోవాలన్నమాట. ఆ టైం వరకు వేయించుకోవాలి. అంటే దాదాపుగా మనకి పది నుంచి పన్నెండు నిమిషాల వరకు టైం పడుతుంది. తర్వాత బీట్రూట్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఒక కప్పు సూజీ రవ్వ తీసుకోవాలన్నమాట. బొంబాయి రవ్వ అంటూ ఉంటాం కదా, ఉప్మాకు వాడుతూ ఉంటాము. ఆ రవ్వని తీసుకొని ఈ బీట్రూట్ మిక్స్చర్లోనే వేసేసుకొని దాన్ని కూడా ఒక ఏడు నుంచి ఎనిమిది నిమిషాల వరకు బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలాగా చిన్న మంట మీదే మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా బాగా ఒక ఎనిమిది నిమిషాల వరకు ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం యాలక్కాయ పొడిని కూడా వేసుకోవాలి. అది వేసుకొని బాగా కలిపేసుకున్న తర్వాత మనం ఇక్కడ ఒక కప్పు సూజీ వేసాం కాబట్టి ఒక కప్పు బెల్లం వేస్తున్నాను. ఇంకా కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఇంకా కొంచెం ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. లేదు అంటే ఒక హాఫ్ కప్పు వరకు బెల్లము, అలాగే ఒక హాఫ్ కప్పు వరకు షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. తర్వాత ఇలా వేసుకున్న తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. బెల్లాన్ని మాత్రం చాలా మెత్తగా గ్రేట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. తర్వాత దాంట్లోంచి మనకి బెల్లం కరిగిన తర్వాత మాయిశ్చర్ అనేది వస్తుంది, మనకి ఉండ చుట్టుకోవడానికి అది సరిపోతుందన్నమాట. తర్వాత మనం ఇందాక డ్రై డ్రై ఫ్రూట్స్ని వేయించి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా వేసేసుకొని ఇలా లడ్డూలాగా చుట్టేసుకొని పెట్టేసుకోవాలి.
ఇలాగే తినేసినా ఓకే, లేదు పిల్లలకి కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అనుకుంటే కనుక ఎండు కొబ్బరిని ఒకసారి సన్నగా మనం గ్రేట్ చేసేసుకొని ఆ ఎండు కొబ్బరిలో కూడా ఈ లడ్డూల్ని దొర్లించేసుకొని గార్నిష్ లాగా చేసుకోవచ్చు అన్నమాట. రోజు పిల్లలకి ఒకటి ఇచ్చినా కానీ లేదా వాళ్ళ స్నాక్స్ బాక్స్లో ఒకటి పెట్టినా కానీ వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు. వాళ్ళకి చూడ్డానికి కూడా బాగుంటాయి కదా, కొంచెం డిఫరెంట్ కలర్లో ఉంటాయి. అలాగే మనం బెల్లం అవన్నీ వేసాం కాబట్టి వాళ్ళకి మంచిగా ఐరన్ అది అందుతుంది. ఇక్కడ మనం ఎక్కువగా పాలు పదార్థాలు కానీ లేదంటే మైదా అలాంటివి కానీ ఎక్కువ వాడలేదు కాబట్టి పిల్లలందరూ హ్యాపీగా తినొచ్చు. ఇలా ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి. మీకు కనుక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మంచి మంచి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్ని. Thank you for watching.